ఏంటి ఫ్రెండ్స్, ఈరోజు డల్గా కనిపిస్తున్నారు? నిజంగానే మీరు డల్గా ఉన్నారా, లేకపోతే నేను డల్ అయ్యానని నన్ను చూసి మీరు డల్ అయ్యారా?
మోహనా, మోహనా,
వస్తున్నా అత్తయ్య. ఏంటత్తయ్య?
మా అబ్బాయి ఊరి నుంచి వచ్చాడు.
కృష్ణమూర్తి వచ్చాడా? ఏడి?
వాడు ఇంట్లో ఎక్కడుంటాడమ్మా? ఒక్క చోట వాడికి కాలు నిలవదు. ఊళ్ళో వాళ్ళందరికీ వాడు కావాలి, వాడికి ఊళ్ళో వాళ్ళందరూ కావాలి. రాగానే బయటికి వెళ్ళాడు, మధ్యాహ్నం భోజనం టైంకి వచ్చేస్తాడు.
ఇంటికి రాగానే నాకు చెప్పండి అత్తయ్య.
సరే చెప్తాను.
ఎంతైనా మన విశ్వం అదృష్టవంతుడే. బంగారు లాంటి పిల్లని పెళ్లి చేసుకొని కోట్లకు వారసుడైపోతాడు. ఆ తర్వాత హనీమూన్కి అమెరికా వెళ్ళి వయాగరా వాటర్ ఫాల్స్ లో డూయిట్లు పాడుకుంటాడు.
నీ తల్లి, ఆ మాట నీ నోరెట్లొచ్చిందే. నెత్తికి రంగేసుకొని వేసుకొని దమా ఖరాబ్ అయిపోయింది. అరే జర పేర్లు కూడా యాదించుకోవాలి. అది వయాగ్రా కాదు, యమగ్రా.
నీకేటి తెలదు నీకేటి తెలదని నన్ను అంటారు గాని ఏటి తెలియదు మీ ఇద్దరికే. దాని పేరు నమాగ్రా. ఆ పేరుతోటి అయ్యో మందు బిళ్ళలు కూడా వచ్చినాయంట. అవి మొగోళ్ళు వేసుకుంటే అలా ఆడిపోతుందంట.
అయ్య బాబాయ్,
నీకేమని చెప్పిండ్రు?
ఇంకోరు రేడియోవా?
వాడి ఇలాంటి ఎదవ న్యూస్లు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. నువ్వు వాడి మాటలు నమ్మావనుకో, ఎప్పుడో ఒకప్పుడు కాలు జారిపోతావు, జాగ్రత్త.
సరే, నడవనానికే ఓపిక లేదు, ఇంకా కాలేడు చదువుతాను.
ఓపికంటే జారుతుందన్నమాట.
అలాగే ఉంది.
ఓ చల్లకుండే దవసప్పల్లాల.
అవునే, పెళ్లి కూతురు చాలా అందంగా ఉంది కదూ.
చాల్ది, ఏం బాగున్నది? మన మోగన కంటే మంచిగున్నదా? ఇగో గాపోరి లెక్కన మన బిడ్డకు కూడా ముఖానికి పౌడరేసి, కండ్లకు కాటికి గుంజి, పెదాలకు రంగేసి, లాగు అంగి దొరికినవనుకో జబర్దస్తుకుంటది.
చాలే ఊరుకోవే. మోహనకి ఆ పిల్లకి పోలికలు ఎక్కడివే? మోహన పల్లెటూరు సరుకు, ఆ అమ్మాయి ఫారిన్ సరుకు.
మూస్తారా మీ నోళ్ళు?
ఏంది
అనవసరంగా మీ మాటల్లోకి నన్నెందుకు లాగుతారు? నన్నెవరితోనా పోల్చారంటే మర్యాదగా ఉండదు.
ఇదేంటిది, ఎంత కోపం వచ్చేసినదే?
దూకేస్తే ఆత్మహత్య చేసుకున్నానని ఎవరూ అనుకోరు. నేనంత పిరికిదాన్ని కాదని అందరికీ తెలుసు. తమ్ముణ్ణి పెద్దమ్మగారు చూసుకుంటారు. ఆవిడ దయగల మనిషి. దూకేనా?
మోహనా, ఏంటి లోతెంతుందో చూస్తున్నావా? అసలే పాడుపడ్డ నుయ్యి, లోతెక్కువ, కాలు జారిందంటే చాలా ప్రమాదం. ఏంటి అలా చూస్తున్నావు? నన్ను గుర్తుపట్టలేదా? నీ పక్కనుండేవాణ్ణి. అర్థం కాలేదా?
మీరు?
నీ పొరుగువాణ్ణి.
ఓ, కృష్ణమూర్తి గారా? పొద్దున అత్తయ్య చెప్పింది మీరు ఊరు నుంచి వచ్చారని. నేనే సాయంత్రం మిమ్మల్ని చూడ్డానికి వద్దాం అనుకున్నాను.
అలాగా? అవును, అమ్మ ఉత్తరాల్లో నువ్వెప్పుడు నవ్వుతూ లేడి పిల్లలా గెంతుతూ గలగలా కబుర్లు చెప్తావని రాసింది. నువ్వింత డల్గా ఉన్నావేంటి?
అబ్బే, బానే ఉన్నానే.
బాగానే ఉన్నానంటే సరిపోదు, ఉండాలి. మనసులో ఏ బాధున్నా ఆ భగవంతుడి మీద భారం వేసి నవ్వుతూ ఉండాలి.
భగవంతుడు
ఏ, దేవుడి మీద నమ్మకం లేదా?
మొన్నటిదాకా నమ్మేదాన్ని.
ఇప్పుడు నమ్మడం మానేసావా?
అవును,
అలా అనుకోవడం నీ భ్రమ. నీకు జన్మనిచ్చిన తల్లిని ప్రేమించడం మానేయగలవా? అలాగే దేవుణ్ణి ప్రేమించడం కూడా మానేయలేవు. తనని నమ్ముకున్న వాళ్ళని ఆ భగవంతుడు ఎప్పుడూ నట్టేట ముంచడు.
మీ మాటలు వింటుంటే ఎంతో ఊరటగా ఉంది. నా మనసు తేలిక పడింది. మీరెప్పటి వరకు ఉంటారు?
నీ పెళ్ళయ్యేంత వరకు.
నా పెళ్ళా?
అదే మీ ఇంట్లో పెళ్ళి. వస్తాను మోహన.
నన్ను క్షమించు కన్నయ్య, ఏదో తెలియనితనంలో ఏవేవో మాట్లాడాను. చిన్నదాన్ని కదా. అయినా నీ చిన్నతనంలో నువ్వెన్ని తప్పులు చేయలేదు? మీ అమ్మ యశోదమ్మ నిన్ను క్షమించలేదా? వెన్న దొంగతనం చేశావు, గోపెమ్మల పైటలు లాగావు, గోపికల చీరలు ఎత్తుకుపోయావు. ఇన్ని చేసినా యశోదమ్మ నిన్ను వెనకేసుకొచ్చిందే కాని నీ మీద చిన్న మాట పండించిందా? నాకు అమ్మైనా నాన్నైనా నువ్వేగా. అలాగే నువ్వు కూడా నన్ను క్షమించేయాలి. క్షమించేస్తావు కదూ? ఏది ఒకసారి నవ్వు. నవ్వు, నవ్వాలి. అమ్మయ్యా, కోపం పోయింది. ఇంకెప్పుడు నిన్ను చీకట్లో ఉంచను, సరేనా?
మా ఈ సారేసే దోశలో పచ్చిమిరపకాయ ముక్కలు అల్లం ముక్కలు బాగా తగిలించు.
సరే బాబాయ్.
ఏంటి నా అమృత భాండం? ఎక్కడ ఏనన్నా? ఆగవే నీ అమ్మగడు మాడ. ఏమి మొత్తం తాగేసేవంటే?
ఒక్క సుఖ కూడా ఇరవకుండా తాగేసినారా బావా. ఈ వృద్ధ యోగిని మస్తు మజగున్నదిరా బావా.
ఆ పిలుపేంటి, ఆ చూపేంటి?
నువ్వు నా దిల్వి బావా, నువ్వు నా జిగరివి బావా. రే బుగ్గలు చూడంత మస్తు మస్తు మస్తుగున్నాయి.
ఉండవే బండదానా, నా బొగ్గులు నీ చేతుల్లోకి వచ్చేసేలా ఉంది.
ఏ సరసమాడుతుంటే నకరాలు చేస్తావేంది బే? నీకు ఇష్కు మొబ్బత్ తెలవదా? పేరు చేయనికి రాదా?
ఇది ప్యారు కాదు, నా ప్రాణాలు తీసే ప్రయత్నం.
నిన్ను నేను ఇడవరురా, నిన్ను నేను ఇడవ వస్తున్నా నీ తల్లి రే, వస్తున్నా.
చంపేస్తుంది, కాపాడండి రోయ్.
ఏంటి మోహన అంత దిగులుగా కూర్చున్నావు? నువ్వు దిగులుగా ఉంటే నీ ఫ్రెండ్స్ చూడు ఎలా బిక్క మొహాలేసుకుని చూస్తున్నాయో. వాటి కబుర్లు ఎవరు చెప్తారు? అయినా ఇప్పుడు ఏమంత కొమ్మ మునిగిందని? అన్నీ నువ్వనుకున్నట్టే జరుగుతాయి. నువ్వు ప్రేమించిన వాడితోనే నీ పెళ్లి జరుగుతుంది.
ప్రేమించటం ఏంటి, పెళ్లి జరగడం ఏంటి?
బుకాయించకు మోహన, నాకు తెలియని ప్రేమలా ఇవి. ప్రేమకు నేను రారాజుని.
అసలు నా గురించి మీకేం తెలుసు? వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నారే.
నీ జాతకం మొత్తం చెప్పగలను. నాకు ఫేస్ రీడింగ్ తెలుసు.
మొహం చూసా? అయితే చెప్పండి.
మీ నాన్నగారు పెద్ద సంగీత విద్వాంసులు, సరస్వతి పుత్రులు. అందుకనే లక్ష్మీదేవికి కోపమొచ్చి మీ ఇంట్లో అడుగు పెట్టలేదు.
కట్నం లేకుండా నీకు పెళ్లి కుదరగానే ఆనందంతో దేవుడి దర్శనానికి వెళ్ళిన మీ అమ్మా నాన్నల్ని యాక్సిడెంట్లో ఆ భగవంతుడు తీసుకెళ్లిపోయాడు.
నీకొక తమ్ముడు హాస్టల్లో చదువుతున్నాడు.
వాణ్ణి చదివించడం కోసమే
నువ్వు ఈ ఇంట్లో పనిచేస్తున్నావు, అవునా?
అరే ఓహో, ఇప్పుడు అర్థమైంది. ఇవన్నీ జానకతే ఉత్తరంలో రాసుంటుంది. తమరేమో పెద్ద బ్రహ్మంగారి లెవెల్లో అన్నీ తెలిసినట్టు చెప్పేస్తున్నారు.
అమ్మ రాయలేదు, నేనే చెప్పాను. ఫేస్ రీడింగ్ అదొక శాస్త్రం.
అలాగా? అయితే ఇందాక నేనెవరినో ప్రేమించానన్నారే, అతనెవరో చెప్పండి చూద్దాం.
నువ్వు ప్రేమించిందెవరో నీ మనసుకు తెలుసు. నీ మనసులో ఎవరున్నారో నాకు తెలుసు. ఇక పేరు చెప్పడం ఎందుకు? అతనితో నీ పెళ్లి జరగడం ఖాయం.
ఇక్కడే పప్పులో కాలేసింది మీ శాస్త్రం. సూర్యుడు పడమర ఉదయించి తూర్పున అస్తమించొచ్చేమో గాని ఇది మాత్రం జరగదు.
పిచ్చిదానా, నీకో విషయం తెలుసా? అసలు సూర్యుడు అస్తమించడు, ఉదయిస్తూనే ఉంటాడు.
మరి మనకి చీకటి పడుతుందిగా.
అది ఆ సూర్యభగవానుడు మనకు ప్రసాదించిన ఆట విడుపు. ఇక్కడ అస్తమిస్తున్నట్టు కనిపించి అక్కడ ఉదయిస్తాడు. అస్తమించడం భ్రమ, ఉదయించడం నిజం. మంచి జరగాలని ఆలోచించు, మంచి జరగాలని ఆశించు, అంతా మంచే జరుగుతుంది.
నా మాట నమ్ము.
నేను నమ్మను.
నమ్మవా?
ఏంటిది మ్యాజికా?
నమ్మని వాళ్ళని నమ్మించడానికి ఇలాంటి చిన్న చిన్న మాయలు చేయాల్సి ఉంటుంది. వస్తాను.
కపట మెరుగని పాపలా నిదుర ఒడిలో ఒదిగిపో. కనులు తెరిచే వేళకు కలతలన్నీ మరచిపో. ఓహో ఓహో. దేహముంది, ప్రాణం ఉంది, నెత్తురుంది, సత్తువ ఉంది, నమ్మకంతో కానిది ఏది? ఒప్పుకోకు ఓటమి నువ్వు, వీడిపోకు ధైర్యం నువ్వు, నిశ్చయంగా విజయం నీదే. ఆ ఆ కపట మెరుగని పాపలా నిదుర ఒడిలో ఒదిగిపో. కనులు తెరిచే వేళకు కలతలన్నీ మరచిపో. మతములేని కులములేని లోకమే ప్రేమ, యోగమే ప్రేమ, కలిమిలేముల అంతరాలను నమ్మది ప్రేమ, అమ్మయి ప్రేమ. ప్రేమే నీ ఆయుధమైతే, ప్రేమే నీ ఇంధనమైతే, ప్రేమిస్తే నందనమగును, ప్రేమే సాక్ష్యం. నీ లక్ష్యం ప్రేమే అయితే, నీ సూత్రం ప్రేమే అయితే, ప్రేమే నీ సొంతం అగును, ప్రేమే వేదం. ప్రేమ ప్రేమ.
జగతి మూలం ప్రేమ మంత్రం, ప్రేమలో భయం, ప్రేమదే విజయం. ప్రణవనాదం ప్రణయ గీతం, ప్రేమలో మిళితం, ప్రేమలో సకలం. బిందువులా మొదలవుతుంది, సింధువులా కదిలొస్తుంది, నిలకడగా తన మహిమంతా చూపిస్తుంది. తోడై నిన్ను నడిపిస్తుంది, నీడై నిన్ను రక్షిస్తుంది, ఔషధమై బ్రతికిస్తుంది, గెలిపిస్తుంది. ప్రేమ ఈ ప్రేమ.
నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా. నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా.